Good evening Varma గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, అదేవిధంగా నైన్ నైన్ టీవీ వీక్షకులకు కూడా.
ఏంటి ఏంటి డిప్యూటీ స్పీకర్ గారు బాంబులు పేలుస్తున్నారు పులివెందుల్లో బైపోలని?
అంటే సార్, ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు ఆంతర్యం ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు మీతో పాటు ఇంకో పది మంది ఎమ్మెల్యేలని ప్రజలు గెలిపించారు. టోటల్ గా మీరు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేటప్పుడు ఒక బాధ్యత గల శాసనసభ్యులుగా మీరు అసెంబ్లీకి రండి సార్. మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. ఎందుకంటే ఉన్న టెక్నికల్ అంశాల ప్రకారం మీరు వరుసగా అరవై రోజులు రాకపోతే మీ మీద అనర్హత వేటు పడి పడవచ్చు, పడితే అక్కడ బై ఎలక్షన్ జరగవచ్చు. మొన్న ఏదైతే పులివెందులో జెడ్పీటీసీకి బైపోల్ జరిగిందో ఆ విధంగా పులివెందులో కూడా బైపోల్ జరగవచ్చేమో. అక్కడ దాకా ఎందుకు సార్ రండి అని అడుగుతున్నారు సార్. ఈ రోజు ఒక ఉపసభాపతి, ఒక స్పీకర్, ఆయన ఏమడుగుతున్నాడు? మీరు శాసనసభ్యులుగా గెలిచారు కదా, గెలవని వాళ్ళని అయితే మేము పిలవట్లేదు కదా, గెలిచిన వాళ్ళనే పిలుస్తున్నాం. ఈరోజు చిన్నపరెడ్డి గారు కానీ, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులు కానీ, నిన్న అంబటి రాంబాబు గారు కానీ, లేకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ చెప్పే ఒకటే వాదన ఏంటి? మా నాయకుడికి ప్రతిపక్ష హోదా కల్పించండి వస్తాడు అంటారు. హోదాను మనం కల్పించాల్సిన అవసరం లేదు సార్. ఈ రాష్ట్రంలో మీరే కదా ఇంకా ప్రతిపక్షం, ఇంకా కొత్త పార్టీ అయితే లేదు కదా, పదకొండు మంది మీరు ఉన్నారు కదా. ఈ రోజు మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే కదా ప్రజలకి నిజంగా. ఇప్పుడు మీరు అసెంబ్లీలోకి అడుగు పెట్టారనుకోండి సార్, నీకు నిజంగా మైక్ కట్ చేస్తేనో, లేకుంటే నేను అవమానం చేస్తేనో, నేను అవమానిస్తేనో, లేకుంటే నీ మీద ఇంకేమన్నా ఆ దాడి ఏమన్నా చేస్తేనో అది ప్రజలు మొత్తం చూస్తుంటారు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అప్పుడు కూటమి ప్రభుత్వానికే కదా డ్యామేజ్ జరిగేది. మీరు ఆ దిశగా ఆలోచించకుండా అసెంబ్లీ అసెంబ్లీకి రాకపోతే ఎట్లా? ఈ రోజు మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామన్నప్పుడు అసలు అసెంబ్లీకి రాని ఆ ఎమ్మెల్యే పదవి మీకు అనవసరం కదా, రాజీనామాలు చేసేయండి, వదిలేయండి, మీకు అనవసరం సార్. ఈ రోజు ఎమ్మెల్యే జీతం అయితే తీసుకుంటారు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలకు వచ్చి అలవెన్స్లు అయితే తీసుకుంటున్నారు కదా. గవర్నమెంట్ ఒక శాసనసభ్యుడికి ఏదైతే అలవెన్స్లు ఇస్తుందో, ఏదైతే జీతం ఇస్తుందో, ఏదైతే వాళ్ళకు లబ్ధి చేకూరుస్తుందో అవన్నీ అనుభవిస్తున్నారు కదా. మరి అసెంబ్లీకి రాని మీరు, అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడని మీరు ఇవన్నీ ఎట్లా అనుభవిస్తున్నారు, ఇవన్నీ ఎట్లా తీసుకుంటున్నారు? కనీసం ఆలోచన ఉండాలి కదా. ఈరోజు సార్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసెంబ్లీకి రావట్లేదు, పోనివ్వండి. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకళ్ళు ఇద్దరు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు సార్, వాళ్ళకు కోరిక ఉండదా? అసెంబ్లీలో కనపడాలి, అసెంబ్లీలో మాట్లాడాలి, వాళ్ళ నియోజకవర్గ తరపున గొంతును వినిపించాలని వాళ్ళకు కోరిక ఉండదా సార్? ఉంటుంది కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకుంటే పార్టీలోని వ్యక్తులు కానీ ఏమంటారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి, అవినీతి పేట్రేగిపోతుంది, పెరిగిపోతుంది, దాడులు జరుగుతున్నాయని మాట్లాడుతున్నారు. ఓకే, మీరన్న దానికే వద్దాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఈ పదకొండు మందిలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మినహాయింపు చేస్తే ఆయన రాడనుకుందాం. ఈ పది మంది నియోజకవర్గాల్లో కూడా అవినీతి, ఈ దారుణాలు, ఈ కుంభకోణాలన్నీ జరిగి ఉండాలి కదా. వాటి గురించి అన్నా సరే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలైనా సరే వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలి కదా. నువ్వు అవకాశం వాళ్ళకి ఎందుకు కల్పించట్లేదు? ఈరోజు జగన్ వస్తేనే మిగతా పది మంది అసెంబ్లీకి రావాలి, లేకుంటే రాకూడదు. జగన్ ఇంట్లో కూర్చుంటే వాళ్ళ ఇంట్లో కూర్చోవాలి, జగన్ రోడ్డు మీదకి వస్తే వాళ్ళ ఇంట్లో బయటికి రావాలి, జగన్ జీతం తీసుకోకపోతే వాళ్ళు జీతం తీసుకోకూడదు, అంతేనా? ఇది ఎక్కడ పాలసీ అండి నిజంగా సార్? ఇక్కడ ఒకటి సార్ వర్మ గారు, ఈ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి ఉన్న డౌట్ కూడా అదే. జగన్ గెలిపించారు, పులివెందుల ప్రజలు జగన్ గెలిపించారు, అదే విధంగా ఇంతపాటు ఇంకో పది మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వీళ్ళు అసలు అసెంబ్లీకి ఎందుకు పోరు అంటే మీకు హోదా కల్పిస్తే పోతారు, సమయం కేటాయిస్తే పోతారు. అసలు నీకు సమయం కేటాయించారో లేదని ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మన ప్యానెల్లో చిన్నపరెడ్డి గారు ఉన్నారు, వర్మ గారు. మీరు డిబేట్ మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడటం మొదలు పెట్టేటప్పుడు మీరు ఒక సమయం ఇస్తున్నారు, మాట్లాడండి సార్, ఇది మీ పీరియడ్ ఆఫ్ టైం సార్ అని ఇస్తున్నారు. ఎక్కడైనా డౌట్ వస్తే మధ్యలో ఆపుతున్నారు. అదే విధంగా ఆయన ఇక్కడికి వచ్చాడు కాబట్టి కదా సమయం ఇచ్చేది, ఆయన ఇక్కడికి రాకపోతే మీరు సమయం ఇవ్వరు కదా. అదే విధంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమడుగుతున్నాం, మీరు అసెంబ్లీకి రండి సార్, మీ పదకొండు మంది అసెంబ్లీకి రండి. అక్కడ నిజంగా మీకు సమయం ఇవ్వకపోతే మీరు రాష్ట్రంలో జరుగుతున్న మీరు ఏదైతే అరాచకాలు అంటున్నారో, దారుణాలు అంటున్నారో, దోపిడీలు అంటున్నారో, దొంగతనాలు అంటున్నారో, కుంభకోణాలు అంటున్నారో, వీటన్నిటి గురించి మీరు చర్చించేదానికి అక్కడ మీకు అడ్డుపడిన రోజు అసెంబ్లీ బయటకు వచ్చి మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి, ఇది నేను మొదటి నుంచి మొత్తుకుంటుంది ఇదే, నేను ప్రజల తరపున ప్రతిపక్ష నాయకుడిగా గొంతెత్తడానికి వస్తే నాకు అసెంబ్లీలో అవకాశం ఇవ్వట్లేదు, నన్ను అవమానిస్తున్నారు, అందుకే నేను తాడేపల్లి ఇంట్లోకి వచ్చిన ప్రెస్ మీట్ పెడతాని. అది నువ్వు అసెంబ్లీ దగ్గర, అసెంబ్లీ గేట్ దగ్గర, మీడియా పాయింట్ దగ్గర చెప్తే అది ఆ రోజు ప్రజలకు అర్థమవుద్ది. అసలు అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా, అసెంబ్లీకి రాకుండా, చర్చా సమావేశాలకు హాజరు కాకుండా, కనీసం ఒక ప్రశ్నోత్తరానికి, కనీసం ఒక ప్రశ్నకి సమాధానం చెప్పేదానికి అవకాశం తీసుకోకుండా నాకు హోదా ఇవ్వండి, నాకు హోదా ఇవ్వండి అంటే this is not correct.
Okay
నీకు హోదానే కావాలి, హోదా ఇస్తేనే వస్తానంటే రిజైన్, నువ్వు రాజీనామా చేయి, నీ పదవికి రాజీనామా చేసి ఆ పులివెందులు ఎవడో ఒకటి నించోబెట్టు, వాళ్ళే వచ్చి అసెంబ్లీకి నించోనా ఆ పులివెందుల సమస్యల గురించి మాట్లాడతారు. నీకు అసలు అసెంబ్లీకి రావడం ఇష్టం లేకపోతే నువ్వు unfit for politics, resignation చేసేసి ఎమ్మెల్యే పదవికి.
okay okay ఓకే మహేష్, ఏంటండి పరిస్థితి ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు